హాయ్ అండి, నమస్తే. Welcome back to our channel. Friends, ఈరోజు చేసింది బనానా కేక్. అది కూడా బేకరీలో తీసుకుంటాం కదా కూల్ కేక్, అదే విధంగా వచ్చేలాగైతే కేక్ అనేది చేసినాము. మామూలుగా మనకి ఇంట్లో విప్పింగ్ క్రీమ్ అనేది ఉంటే ఎవరైనా కూల్ కేక్ చేసుకోగలరు. ఈ క్రీమ్ లేకపోతేనే మేము నార్మల్ కేక్ చేసుకుంటాము. అయితే న్యూ ఇయర్ కోసమని మేమైతే కూల్ కేకే ప్రిపేర్ చేసినాము. అది బనానాతో బనానా కేక్. సో వీడియోలో అయితే చూపిస్తామండి. ఇక్కడ కొలతలతో సహా చూపిస్తా అండి, ఎవరన్నా చేసుకోగలరు. ఒక కప్పు షుగర్ తీసుకొని మిక్సీ జార్లోకి తీసుకొని పౌడర్ చేసుకోవాలి. ఒక కప్పు అంటే మీరు స్వీట్ తక్కువ తినే వాళ్ళైతే కొంచెం తక్కువ వేసుకోండి. ఇలా స్మూత్గా మనం చక్కెర పొడి చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఇదే గిన్నెలోకి ఒక కప్పు చక్కెరకి ఒక కప్పున్నర వరకు మైదా పిండి వాడుకోవచ్చు. అంటే స్వీట్ అనేది కరెక్ట్గా సరిపోతుంది. ఒక కప్పు కంటే ఎక్కువ వేసుకోవద్దు. ఒక కప్పు ఒక కప్పు కంటే కొంచెం తక్కువ అంత వేసుకోవచ్చు. ఇక్కడ మైదా పిండి అయితే నేను వన్ అండ్ హాఫ్ కప్పు వాడుకుంటున్నాను. ఇది చక్కగా జల్లించుకున్న తర్వాత ఒక half tea spoon baking powder, పావు టీ స్పూన్ బేకింగ్ సోడా ఇవి వేసుకొని ఒకసారి బాగా మిక్స్ చేసుకోవాలి. ఇవన్నీ బాగా కలిసేలాగా. ఇప్పుడు మూడు అరటిపళ్ళను తీసుకుంటున్నాను. తొక్క తీసుకొని ఒక గిన్నెలోకి వేసుకోవాలి. పండిన అరటిపళ్ళు అయితే మంచిగా ఉంటుంది వీటికి. మూడిటిని తీసుకున్న తర్వాత ఇక్కడ స్మాష్ చేసుకోవాలి చక్కగా. ఇక్కడ ఎంత పండితే అంత టేస్ట్ అనేది బాగుంటుంది అనేది ఒకటి గమనించాలి. ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు పాలు, అట్లాగే టూ ఎగ్స్ అండి బ్రేక్ చేసి దీంట్లో వేసుకోవాలి. పాలు కాచి చల్లార్చి అయినా పర్లేదు, లేదంటే పచ్చి పాలైనా పర్లేదండి, ఏ వేసుకున్నా ఏం కాదు. రెండు ఎగ్స్ ఎల్లలతో సహా వేసుకుంటున్నాను. ఇప్పుడు బాగా మిక్స్ చేసుకోవాలండి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి ఒక కప్పు వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఎలాంటి ఫ్లేవర్ లేని ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ అయితే వాడినాను. ఇలా బాగా మిక్స్ చేసుకున్న తర్వాత దీంట్లోకి మైదాపిండి ఉంది కదా చల్లించుకుంది, అది కొద్ది కొద్దిగా వేసుకుంటూ బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా బీట్ చేయాలి. మనకు తెలిసిందే కదా, కేక్ మనం అందరం చేస్తుంటాం. ఈరోజు స్పెషల్ ఏంది అంటే మేము అనేది బనానా కేక్ చేసినాము న్యూ ఇయర్ కోసము. ఇది నేనైతే చేయలేదండి, మా అమ్మాయి చేసింది. ఓ బనానా కేక్ చేసింది, అది కూడా కూల్ కేక్ చేసింది. ఇది మామూలుగా కూల్ కేక్ కాకపోయినా మీరు నార్మల్గా అంటే క్రీమ్ అయితే అందరి దగ్గర ఉండదండి. మనం కావాలంటే ప్రిపేర్ చేసుకొని ముందుగానే పెట్టుకోవచ్చు, లేదు అంటే నార్మల్గా బనానా కేక్ కూడా చేసుకోవచ్చు. నార్మల్ బనానా కేక్ కూడా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు క్రీమ్ లేకపోతే ఇట్లా నార్మల్గా బనానా కేక్ అయితే చేసుకోండి. రెండు విధాలుగా ఎట్లయినా చేసుకోవచ్చు. ఎట్లా చేసుకున్నా కూడా దీని టేస్ట్ ఎక్కడ కూడా మారదండి, చాలా బాగుంది టేస్ట్ అయితే. సో ఫస్ట్ టైం చేసింది మా అమ్మాయి. తర్వాత ఇక్కడ వెనీలా ఎసెన్స్ వేస్తున్నామండి. ఎగ్స్మెల్ లేకుండా వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి. కొద్దిగా వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ చూసారు కదా, పావు టీ స్పూన్ వేసుకున్నాను అంతే. బాగా మిక్స్ చేసుకోవాలి. ఇక్కడ స్టవ్ మీద అయితే ఒక మందంగా ఉన్న గిన్నె పెట్టుకొని ఫ్రీ హీట్ చేసుకోవాలి.
ఒక టెన్ మినిట్స్ అన్న ప్రీ హీట్ చేసుకోవాలి. ఇక్కడైతే బేకింగ్ ట్రేకి ఆయిల్ మొత్తం అప్లై చేసుకోవాలి. చేసుకొని బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోవాలి, లేదంటే ఇట్లా పిండి మేము ఎట్లయితే వీడియోలో వేస్తున్నామో అట్లా వేసుకుంటే సరిపోతుందండి. బటర్ పేపర్ అందరి ఇళ్ళలో ఉండాలని లేదు కదా. ఇప్పుడు కేక్ మిశ్రమం మొత్తం గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. వేసుకున్నప్పుడు ఏంది అంటే మొత్తం గిన్నె నిండా కాకుండా మనకి ఒక రెండు ఇంచుల మందం ఖాళీ ఉండేలాగా వేసుకోవాలి. మొత్తం వేసుకున్న తర్వాత ఒకసారి ట్యాప్ చేసుకోవాలి, ఎందుకంటే ఎక్కడైనా బబుల్స్ ఉంటే కనుక మనకి కవర్ అయిపోతుంది. ఇప్పుడు ఫ్రీ హీట్ చేసుకున్న గిన్నె ఉంది కదా, ఆ గిన్నెలోకి పెట్టుకోవాలి. బాగా వేడిగా ఉంటుంది కాబట్టి చేతులు కాలకుండా జాగ్రత్త పడాలి. ఇక్కడ అమ్మాయి పెట్టలేక నేను పెట్టినాను, ఎందుకంటే చేతులు కాలుతాయని భయపడ్డా. సో జాగ్రత్త. కరెక్ట్ మనకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కేక్ అనేది రెడీ అయిపోతుంది. మధ్యలో మూత తీయకండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకున్నాను. ఇక్కడ నాకు కరెక్ట్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో కేక్ అనేది రెడీ అయిపోయింది. చూడండి, మధ్య మధ్యలో మూత తీస్తే కేక్ అనేది సరిగ్గా రాదండి. ఇక్కడ నేను నైఫ్తో చెక్ చేస్తున్నాను, మనకు తడి తగలలేదంటే కేక్ అనేది రెడీ అయినట్టే. ఇంకా మనకి ఇక్కడ విప్పింగ్ క్రీము లేకపోతే మనం నార్మల్ కేక్ లాగానే వాడుకోవచ్చు. నేనైతే వేడిగా ఉండగానే తీస్తున్నాను కేక్ను, మీరు చల్లగా అయిన తర్వాత చేసుకోండి. ఇంకా మా అమ్మాయి చేసిన విప్పింగ్ క్రీమ్ వీడియో కూడా మన ఛానల్లో ఉంది, ఎవరైనా కావాలంటే చెక్ చేసుకోండి. ఇక్కడైతే నేను చూడండి కేక్ అనేది తీస్తున్నాను. మనకి బనానా కేక్ అయితే రెడీ అయిపోయింది. మీరు క్రీమ్ అవసరం లేదనుకుంటే ఇలాగే తినేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఈ బనానా కేక్ చేయడం కూడా చాలా సింపులే. అమ్మ అమ్మాయి చేసిందంటే ఎవరైనా చేయగలరు కదా, చిన్నపిల్లలు కూడా. నేనైతే ఇక్కడ వేడిగా ఉన్నప్పుడే తీసినాను, మీరు అట్లా చేయకండి, చల్లగా అయిన తర్వాత చేసుకోండి. ఇక కావాలంటే మనం ఇలాగే వాడుకోవచ్చు, అంటే తినొచ్చు. లేదు అంటే మనకి కూల్ కేక్ లాగా కావాలనుకుంటే ఇప్పుడు దీన్ని లేయర్ లేయర్లుగా కట్ చేసుకోవాలి. మనకు సైజుని బట్టి మనకి ఎంత ఉంది దాన్ని బట్టి రెండు మూడు లేయర్లు కట్ చేసుకోవచ్చు, రెండు లేయర్లు కట్ చేసుకోవచ్చు, మన ఇష్టం ఎట్లయినా కట్ చేసుకోవచ్చు. కట్ చేసుకున్న తర్వాత ఇంకా దీనికి షుగర్ సిరప్ ముందే మేము ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము. ఏం లేదు, వాటర్లో షుగర్ వేసుకుంటే అదే షుగర్ సిరప్ అవుతుంది. అది చాలా ముఖ్యము. క్రీమ్తో పాటు మనకి ఇది షుగర్ సిరప్ కూడా మనకు కూల్ కేక్ కావాలనుకుంటే వేడి మీదనే చేస్తున్నాం మేమైతే, ఎందుకంటే టైం లేదు అందుకని. ఇక్కడ చూడండి, మేమైతే రెండు లేయర్లుగా కట్ చేసుకున్నాము. ముందుగా అయితే ఒక ప్లేట్కు క్రీమ్ అనేది పెడుతుంది అమ్మాయి ఇక్కడ. తర్వాత కట్ చేసుకున్న కేక్ పెట్టుకొని ఇప్పుడు దీని మీద షుగర్ సిరప్ వేయాలి. షుగర్ సిరప్ ఎంత వేస్తే అంత సాఫ్ట్గా ఉంటుంది. సైడ్లు ఎంబడి గట్టిగా ఉంటుంది కాబట్టి ఎక్కువగా సైడ్లు ఎంబడే వేసుకోవాలి షుగర్ సిరప్. మధ్యలో కొంచెం సాఫ్ట్గా ఉంటుంది కాబట్టి తక్కువ వేసుకుంటే సరిపోతుంది. షుగర్ సిరప్ వేసిన తర్వాత అప్పుడు మళ్ళీ దాని మీద మొత్తం క్రీమ్ పెట్టేసుకోవాలి. క్రీమ్ ఎంత ఎక్కువ వాడితే అంత టేస్టీగా ఉంటుంది. మన దగ్గర మనం ఎంత ప్రిపేర్ చేసుకుంటే అంతే కదా, ఎక్కువ క్రీమ్ వాడితే ఎక్కువ స్వీట్గా ఉంటుంది, బాగుంటుంది. మనకి ఎంత కావాలంత. మనకి బయట దొరుకుతాయండి క్రీమ్ కావాలంటే క్రీము, విప్పింగ్ పౌడర్ అన్నీ దొరుకుతాయి. లేదు ఏం లేకుండా కూడా చేసుకోవాలంటే ఏం లేకుండా కూడా చేసుకోవచ్చు. మా అమ్మాయి అయితే అట్లే చేసింది. ఇంకేముంది, పైన కేక్ పెట్టిన తర్వాత మళ్ళీ షుగర్ సిరప్ అనేది మొత్తం వేసుకోవాలి. షుగర్ సిరప్ వేసి మళ్ళీ పైన మొత్తం కూడా క్రీమ్ అనేది పెట్టేసుకోవాలి. ఇంకా కొద్దిగా క్రీమ్ పక్కకు తీసుకొని దాంట్లోకి ఫుడ్ కలర్ కలుపుకున్నాము. కలుపుకొని అమ్మాయి అయితే చక్కగా డిజైన్స్ అనేది వేసింది. ఎట్లయినా డెకరేట్ చేసుకోవచ్చు. ఈ టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మా అమ్మాయి చేసిన ఫస్ట్ కేక్, అంటే ఫస్ట్ టైం ఫస్ట్ కేక్ చేసిందండి.